ఈ రాష్ట్రానికి వచ్చినప్పటికీ మా పోరాటం మరి రాష్ట్రంలో అప్పటికి ఎన్డీఏ ప్రభుత్వాన్ని పూర్తి మద్దతు ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో కార్మిక హక్కులు కూడా కాలరాసే విధంగా ఆయన ప్రయత్నాలు చేయటం, మా ఉద్యమాలకి సంఘీభావంగా మరి గత 2 సంవత్సరాలుగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా వాళ్ళ కార్మిక సంఘాలు రాకపోయినప్పటికీ కూడా ఒక రాజకీయ పార్టీగా కార్మిక సంఘాల ఉద్యమాలకి మద్దతు ఇచ్చి మేము అధికారంలోకి రాగానే ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని, మేమైతే ఉద్యమాలు చేస్తా ఉన్నామో ఆ ఉద్యమాలు సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. వాటిల్లో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికుల యొక్క బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డుని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా నిలుపుదల చేస్తే బోర్డుని పునరుద్ధరించాలని, సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని పోరాటం చేస్తే మా పోరాటంలో పాల్గొన్నటువంటి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు సంపూర్ణ మద్దతు ఇచ్చి పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి ఎన్నికల వాగ్దానంలో కూడా దాన్ని పెట్టి పవన్ కళ్యాణ్ గారు నా పర్సనల్గా ₹1 కోటి ఈ సంక్షేమ బోర్డుకి విరాళం ఇస్తామని కూడా ప్రకటించారు. మేము ఇప్పుడు కోరుతా ఉన్నాం, ఆ బోర్డును పునరుద్ధరించండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ₹1 కోటి విరాళాన్ని బోర్డుకి జమ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. డిమాండ్ అప్పుడు అవసరం లేదు, కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడే గవర్నమెంట్ మొన్న ఏర్పడింది కాబట్టి హామీ నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. ఇక రెండవది, 42 రోజుల పాటు అంగన్వాడీ కార్యకర్తలు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు కూడా ఈ వేతనాలు, కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండు, అదేవిధంగా వారికి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు వర్తింపజేయాలనే డిమాండ్తో అంగన్వాడీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. దానికి కూడా మా శిబిరాల దగ్గరకు వచ్చి మా సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటించి మా ప్రభుత్వ అధికారంలోకి రాగానే మీ డిమాండ్స్ పరిష్కారం చేస్తామని హామీ లోకేష్ ప్రత్యక్షంగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటన చేశారు. అందుకని ఈ మొదటి కేబినెట్ సమావేశంలోనూ లేదా రేపు మొదటి అసెంబ్లీ సమావేశంలోనూ మీరు ఇచ్చినటువంటి హామీ మేరకి అంగన్వాడీకి వేతనాలు పెంచేటటువంటి జీవో కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని జరిగేటటువంటి పోరాటంలో కూడా వారు మద్దతు ప్రకటించారు.
ప్రకాశం జిల్లాలో కూడా రాష్ట్ర నాయకత్వం ఇచ్చేటటువంటి పిలుపులకు ఎప్పటికప్పుడు స్పందించి ఉద్యమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అంగన్వాడీ కార్మికుల చేసినటువంటి 42 రోజుల ఉద్యమంలో కానీ, అలాగే ముఖ్యంగా ఇక్కడ రిమ్స్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ రిమ్స్ కార్మికులకైతే నెలకు ఒక్కరోజు మాత్రమే సెలవు ఇస్తూ వచ్చారు, ఆఫ్ ఇస్తూ వచ్చారు. అటువంటిది అక్కడ చాలా ఎక్కువగానే పోరాటం చేయాల్సి వచ్చింది. కేవలం వారం వారం సెలవు తీసుకునే దానికోసం. ఆఖరికి వారం వారం సెలవు తీసుకోవటం, సెలవులు ఇప్పించడమే కాకుండా శాలరీలో కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి జీతంలో కూడా కొంత హైక్ సాధించి వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. అట్లనే కేవలం మేము AITUCగానే మడిగట్టుకుని కూర్చున్నట్టుగా కాకుండా కమ్యూనిస్టు పార్టీ ఇచ్చేటప్పుడు ఇచ్చే పిలుపులకు కానీ, అట్లానే ముఖ్యంగా ఇక్కడ రైతు సంఘాలు చేసేటటువంటి కార్యక్రమాల్లో కూడా మేము చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టకపోయినటువంటి సమస్య మీద ఏదైతే రైతు సంఘాలు ఉద్యమం చేసినాయో ఆ రైతు సంఘం చేసినటువంటి ఉద్యమాల్లో 6 రోజుల పాటు పాదయాత్రలో కూడా మేము AITUCగా పాల్గొనడం, ఆ తర్వాత ఇక్కడ జరిగినటువంటి కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరిగినటువంటి మీటింగ్కి జన సమీకరణ చేయటం కానీ అటువంటి కార్యక్రమాల్లో మేము చురుగ్గా పాల్గొని చేస్తా ఉన్నాం. ఇంకా అదే కాకుండా ముందు రోజుల్లో కూడా రాష్ట్ర కార్యవర్గం ఇచ్చేటటువంటి పిలుపులు లేదా స్థానికంగా అవసరాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉద్యమాలు ఉంటాయో ఆ ఉద్యమాలను మాత్రం ముందుకు తీసుకెళ్ళటంలో ఏమాత్రం వెనకడుగు వేసేది లేదని మనం చేస్తాం. ఆ పోరాటంలో భాగంగానే ఇవాళ గుండ్లకమ్మ ప్రాజెక్టు దగ్గర ఆగస్టు కల్లా ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ అయ్యే విధంగా ఆ గేట్లు మొత్తము రిపేర్లు కానీ, కొత్త గేట్లు ఫిట్టింగ్ కానీ మొత్తం ఆగస్టు కల్లా పూర్తి అయ్యే విధంగా వచ్చే నీటిని నిల్వ చేసి ఎప్పటిలాగానే దాకా ఏదైతే గుండ్లకమ్మ ప్రాజెక్టు కింద 60 గ్రామాలకు సంబంధించిన 80,000 ఎకరాలకి డైరెక్ట్ నీటి వసతి ఏదైతే సౌకర్యం కల్పించే అవకాశం ఉన్నదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి కూడా పనులు చాలా చురుగ్గా వేగంగా జరుగుతున్నాయి. ఇవాళ 4 రోజుల నాడు కూడా వెళ్ళి సందర్శించి రావడం జరిగింది. ఇప్పటికే గేట్లు ఫిట్టింగ్ కూడా దాదాపు అయిపోవచ్చింది. మిగతా గేట్లు కూడా మొత్తం అంతా రిపేర్ పూర్తి చేసి ఆగస్టు నాటికి నీళ్లు ఇచ్చే విధంగా ప్లాన్ చేశారంటే ఇది ఖచ్చితంగా మిగతా ఏ పార్టీలు కూడా ఓన్ చేసుకొని ఇది మేము మా ఉద్యమం ఫలితం అని చెప్పుకోవడానికి మాత్రం ఎటువంటి అవకాశం లేదు. దాని మీద మొదటి నుంచి కూడా దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాల పైచిలకు ఏదైతే ఆ గేట్లు కొట్టకపోవడం జరిగిందో అప్పటి నుంచి కూడా కన్సిస్టెంట్గా ఎప్పటికప్పుడు కలెక్టర్ దగ్గర కానీ లేకపోతే నీటి వనరుల ఆఫీసుల దగ్గర కానీ గొడవలు చేసి మేము దాన్ని సాధించామనే సంతృప్తి మాత్రం మాకు ఉన్నది.
ముందుగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది, పాలకులు మారారు, ప్రభుత్వం మారింది, కార్మిక వర్గ సమస్యలు అట్లాగే ఉన్నాయి.
Ongole నగరపాలక సంస్థ వచ్చేసరికి ఏ గవర్నమెంట్ వచ్చినా రాగానే కార్మికులందరినీ ఇష్టాచారంగా తీసేయడం, మళ్ళీ వాళ్ళ మనుషులను పెట్టుకోవడం, ఈ రకంగా రకరకాల విధానం జరుగుతున్నాయి. మేము AITUC ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పనిచేసే వర్కర్ని ఎవరిని కూడా తొలగించొద్దు. 2019 నవంబరు అక్టోబర్ నెలల్లో నగరపాలక సంస్థ పారిశుద్ధ్య నిర్వహణ కొరకు కొంతమంది కార్మికులను తీసుకున్నారు. 2020 మార్చిలో కోవిడ్ వచ్చింది. అప్పటి ప్రభుత్వం కోవిడ్ ప్రత్యేక కార్మికులు కావాలని చేసి 1:20 120 మందిని పెంచమని అప్పుడు సిడిఎంఏ గారు ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఇక్కడ నగరపాలక సంస్థలో పనిచేస్తున్న అధికారులు గతం 2019 నవంబరు అక్టోబర్ నెలలో తీసుకున్న కార్మికులను మాత్రమే అలాగే వాళ్ళని తీసుకొచ్చి కోవిడ్ కార్మికులుగా చూయించి కార్మికులను సంఖ్య పెంచాల. ఈరోజు 2019 నుంచి వచ్చిన కార్మికులు మొత్తం తీసేస్తామని చెప్పేసి ఒక విధానం అమలు చేస్తూ ఉన్నారు. కరోనా టైంలో వాళ్ళకి ఇచ్చే వేతనం తక్కువ వేతనం. జియో నెంబర్ 7 ఏం చెప్తుంది? అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ప్రతి ఒక్కడికి కూడా 15,000 వేతనం ఇవ్వాలని చెప్తుంది. కానీ ఆ కోవిడ్ కింద తీసుకున్న వర్కర్లకి 12,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇప్పటికదే జరుగుతుంది. యూనియన్ పరంగా మేము ఎన్నోసార్లు అధికారులను విలవించాం. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు 15,000 వేతనం ఇవ్వాలని అడుగుతున్నాం. కానీ ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ ఏం చేయలే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.